Hi friends, welcome back to my channel Siddhu Royal three. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అంటే లైక్ ఫస్ట్ ఏంటంటే మనకు సిక్స్టీ సిక్స్ వెహికల్స్ నేను పెట్టాను కదా షార్ట్ వీడియోలో. ఈరోజు అయితే ఆక్షన్ జరుగుతుంది, వేలంపాట జరుగుతుంది. ఇవన్నీ సీజ్ చేసిన వెహికల్స్ అనమాట. దాదాపు సిక్స్టీ సిక్స్ వెహికల్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక్కొక్క వెహికల్ ఏంటి ఏమనేసి చూపెట్టుకుంటూ పోతాను, ఒకసారి చూడండి. అండ్ ఇది ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏమనేసి ఒకసారి నేను చెప్తాను, క్లారిటీగా వినండి అనమాట. సో మనకి ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లైక్ ఫస్ట్ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ వెహికల్ చూడండి, అండ్ చూసిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ ఇస్తాము. రిసిప్ట్ ఇచ్చిన తర్వాత మీకు నచ్చిన వెహికల్ ఏదైతే ఉందో అందులో టిక్ వేసుకుంటారు. దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఫీజు ఫైవ్ థౌసండ్ ఉంటుంది అనమాట. సో మీరు ఫైవ్ థౌసండ్ బట్ కట్టిన తర్వాత మీకు ఒక రిసిప్ట్ ఇస్తాము అండ్ ఒక చిన్న బ్యాట్ ఇస్తాము. ఆ బ్యాట్లో నంబర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వెహికల్ అనుకోండి, సపోజ్ రోనిన్ వెహికల్ ఉందనుకోండి, అది ఒక బయ్యరు సిక్స్టీ థౌసండ్ పాడారు, నేను సిక్స్టీ ఫైవ్, ఇంకొకరు sixty seven, sixty eight, ninety, ninety one, ninety three, ninety త్రీకి నేను పాడినాను అనమాట. పాడిన తర్వాత నైంటీ త్రీకి ఫైనల్ అయిపోయిన తర్వాత అది నా పేరు మీద. సో రేపొద్దున అప్రూవల్ వచ్చిన తర్వాత ఫైవ్ థౌజండ్ మీరు ఏదైతే కట్టింటారో మీ పేరు మీద అప్రూవల్ వచ్చిన తర్వాత ఈ ఫైవ్ థౌజండ్లో ఎయిట్ హండ్రెడ్ మా Cardekho సంస్థకి మేము రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుంటాం. సో తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది వచ్చేసి మాకు తీసుకున్న తర్వాత sorry so remaining four thousand two hundred మీకు రిఫండ్ అయిపోతుంది. ఈ ఈ వెహికల్కి ఎంతైతే ఉందో అది మీరు పే చేయాలన్నమాట. ఇది ప్రాసెస్. ఒకసారి చూడండి వెహికల్స్ ఏంటి అనేసి, అండ్ తర్వాత ఇది మనం మాట్లాడదాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి కదా, సో చాలా వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో మాకు అప్రూవల్ వెహికల్స్ వస్తాయన్నమాట. అండ్ వాటికి మేము ఐడెంటిఫై చేసుకొని అండ్ మాకు ఒక లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్లో వెహికల్ నెంబర్ చూసుకొని ఇలా స్టిక్కర్, మా Cardekho స్టిక్కర్ ఉంటాయన్నమాట. మోడల్, వెహికల్ మోడల్ Cardekho sticker వేసిన తర్వాత మేము ఆక్షన్ చేసేటప్పుడు అంటే ఈజీగా అవుతుంది అనమాట. ఓకే, ఈ వెహికల్ నాది, ఈ వెహికల్ మా Cardekho కాబట్టి కస్టమర్లో ఐడెంటిఫికేషన్ కోసం మేము స్టిక్కర్లు వేస్తాం. ఇవన్నీ మొత్తం మనకు వచ్చిన వెహికల్స్ అనమాట. ఇక్కడ చాలా ఉంటాయి, కాకపోతే మనకు ఒక సెవెంటీ అలా అప్రూవల్ వెహికల్స్ వచ్చాయనుకో మాకు ఇన్ఫామ్ చేస్తారు. మంత్లీ ఒకసారి జరుగుతుంది ఇది. అండ్ ఫర్దర్గా నెక్స్ట్ ఎవరైనా ప్లాన్ చేయాలనుకున్నా ప్లాన్ చేయాలనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నంబర్స్ ఇస్తాను, చూడండి ఒక్కొక్క వెహికల్. నాకు తెలిసి ఇప్పుడు ఇక్కడ హోండా యాక్టివాస్ చాలా వరకు వచ్చాయి, యాక్టివాలే చాలా ఉన్నాయన్నమాట. ఇది చూడు, ఇది కూడా మనకు సీజ్ అయింది vehicle. F Z, Shine, Glamour, Honda Activa, R twenty five, Enfield. So ఇది కూడా మనకి సీజ్ అయిపోయిన సీజ్ అయిపోయిన వెహికల్స్ అనమాట. పల్సరు, రాయల్ ఎన్ఫీల్డ్. సో ఈ వెహికల్స్ ఎంతకు పోతాయి అంటే ఎంతకు వేలంపాట అవుతుంది ఏమనేసి ముందు ముందు చూద్దరు మీరు. ప్రజెంట్ అయితే బయ్యర్స్ వస్తారనమాట. బయ్యర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు లిస్ట్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన వెహికల్ చూసుకొని వాళ్ళు అక్కడ అందులో టిక్ వేసుకున్న తర్వాత మేము వేలంపాట వేసేటప్పుడు వాళ్ళు దాన్ని తీసుకుంటారు. రోహిన్ రోనిన్ వెహికల్ అనమాట. ఇది కూడా మొన్న రీసెంట్గా వచ్చింది.
సో మొత్తానికైతే మన దగ్గరికి ఇప్పుడు వచ్చిండే వెహికల్స్ సిక్స్టీ సిక్స్ వెహికల్స్ వచ్చాయన్నమాట, సీజర్ ప్రాపర్టీస్. సో ఈ వెహికల్స్ని మనము ఇవాళ వేలంపాట వేస్తున్నాం అనమాట. ఒకసారి చూడండి అసలు వేలంపాట ఎలా జరుగుతుంది ఏమనేసి. సో వీళ్ళే అనమాట బయ్యర్స్, మొత్తం వచ్చేసారు. సో వచ్చేసి వాళ్ళకి కావాల్సిన వెహికల్స్ ఏమనేసి చూసుకుంటారనమాట. డ్యామేజ్ అయిందా, యాక్సిడెంట్ అయిందా, ఏంటి ఏమనేసి అది చూసుకున్న తర్వాత వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు ఫైవ్ థౌజండ్ తీసుకొని వాళ్ళకి బ్యాట్ ఇస్తామన్నమాట. సో ముందు ముందు ఇన్ఫర్మేషన్ ఒకసారి చూడండి ఎలా జరుగుతుంది ఏమనేసి. అండ్ మొత్తానికైతే ఇంకా మేము రెడీ అయిపోయినాము యాక్షన్ జరగడానికి, యాక్షన్ చేయడానికి రెడీగా అయిపోయినాము. అసలు యాక్షన్ ఎలా ఉంటుంది ఏమనేసి, ఆక్షన్ ఎలా ఉంటుంది ఏమనేసి ఒకసారి చూడండి, సరేనా? సో ఇది మొత్తం మనకి ఓవరాల్ వ్యూ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, చలో.
Sir serial number forty seven sir, Activa six G sir, register vehicle twenty twenty two sir. ఉన్నారు ఎవరైనా? యాక్టివా సిక్స్ జీ అండి, రిజిస్టర్ వెహికల్ అండి. Praveen bhai, Activa serial number forty seven, register vehicle six G, thirty five thousand, thirty five thousand, thirty five thousand. Sand call thirty five, thirty six, bat number nine thirty six, thirty seven, bat number three thirty seven, thirty seven thousand, thirty seven thousand, thirty seven thousand first call, bat number three thirty seven, thirty eight, bat number nine thirty eight thousand, thirty eight thousand, thirty eight thousand first call, thirty eight, thirty nine, bat number three thirty nine thousand, thirty nine thousand, thirty nine thousand first call, thirty nine, thirty nine thousand, thirty nine twenty twenty two Activa six G sir, register vehicle అండి. లాస్ట్ సార్ ఉన్నారు ఎవరన్నా? Sir serial number twenty three అండి, twenty twenty two register vehicle Activa thirty five అన్న మీరు thirty six, thirty six thousand, bat number five thirty six, thirty six thousand, thirty six thousand first call, thirty seven, bat number six thirty seven, bat number five thirty eight, thirty eight thousand, thirty eight thousand, thirty eight thousand first call, thirty eight, thirty eight thousand, thirty eight thousand, thirty eight thousand sand call, thirty eight thousand, thirty nine, bat number six thirty nine, forty, bat number five forty thousand, forty, forty thousand, forty thousand first call, forty, forty one, bat number six forty one, forty one, forty two, bat number five forty two thousand, forty two thousand, forty two thousand first call, forty two, bat number six forty three thousand, forty three, forty four, bat number five forty four, forty four thousand, forty four thousand, forty five, bat number six forty five thousand, forty six thousand, bat number five forty six, forty six thousand, forty six thousand first call, forty six, forty six, forty seven, bat number nine forty seven, forty eight, bat number five forty eight, forty eight thousand, forty eight thousand first call, forty eight, forty nine, bat number six forty nine, forty nine thousand first call, forty nine, forty nine thousand, fifty, bat number five fifty, Fifty thousand, fifty thousand first call, fifty, fifty thousand bat number fifty, fifty thousand, fifty one bat number six, fifty one, fifty one thousand, fifty one thousand first call, fifty one, fifty two bat number five, fifty two, fifty two thousand, fifty two thousand, fifty two thousand first call, fifty two thousand, fifty two thousand bat number nine, fifty two, fifty two thousand second call, fifty two, fifty two thousand final call, fifty two thousand one, fifty thousand two, fifty two thousand three. Sir next serial number twenty five అండి. అన్న ఏ అన్న స్టిక్కర్లు ఏముందన్న?
స్టిక్కర్లు పోయినాయి. సరే సరే
సరే సరే sir bat number five thirty five thousand, thirty six bat number three thirty six, thirty seven bat number five thirty seven, thirty eight, thirty eight, thirty nine, thirty nine, forty bat number three forty, forty one, forty one, forty two bat number three forty two, forty two, forty three bat number five forty three, forty three thousand, forty three thousand bat number five forty three, forty three thousand first call, forty three thousand, forty three thousand second call, forty three bat number five forty three thousand, forty three thousand first call, forty three thousand, forty three thousand second call bat number five forty three final call bat number five forty three, forty four, forty four thousand, forty five thousand <clears throat> bat number five forty five, forty five thousand, forty five thousand first call, forty five thousand, forty five thousand, forty five thousand second call, forty five thousand, forty five thousand final call bat number five forty five thousand one, forty five thousand two, forty five thousand three, four thousand, one lakh five thousand, one lakh six, one lakh six thousand bat number five one lakh six thousand, one lakh seven thousand, one lakh eight thousand bat number five one lakh eight, one lakh nine, one lakh nine, one ten, one ten bat number five one ten, one lakh ten thousand, one lakh eleven thousand, one lakh twelve bat number five one twelve, one thirteen, one thirteen, one fourteen bat number five one fourteen, one lakh fourteen, one fifteen bat number three one fifteen, one sixteen, one sixteen, one seventeen, one seventeen, one eighteen, one lakh eighteen, one lakh nineteen, one lakh nineteen, one twenty, one lakh twenty, one lakh twenty thousand, one lakh twenty thousand first call, one lakh twenty thousand, one lakh twenty thousand second call, one lakh twenty thousand final call, one lakh twenty thousand one, one lakh twenty thousand two, one lakh twenty thousand three.
मैं हूँ कहीं भी बैठ रहा
Sir next serial number eleven, ninety nine thousand second call bat number five ninety nine thousand final call bat number five ninety nine thousand one, ninety nine thousand two, ninety nine thousand three.
चलो बस अब ये
Sir next serial number two two అండి.
अब उसमें आए तो ही है, अब क्या कर दे।
ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఇది వచ్చేసి చాలా మందికి ఏం డౌట్ వచ్చిందంటే, అన్న లాస్ట్ టైం అంటే కామెంట్ చేశారు దీనికి ఆర్సీ ఉంటుందా ఏంటనేసి. యాక్చువల్లీ సీజ్ చేసిన వెహికల్స్ ఆర్సీ అయితే ఇవ్వరన్నమాట. ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. అండ్ బ్యాంక్ తరపు నుంచి ఎన్ఓసి ఇస్తారు, నో అబ్జెక్షన్ certificate ఇస్తారు. And form thirty five thirty six ఇస్తారనమాట. ఇవి ఉన్నాయనుకో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒకరికి డౌట్, అన్న ఇప్పుడు ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి రేపు పొద్దున మేము రోడ్డు పైన పోయినప్పుడు ఆ వెహికల్ తందనేసి ఆయన అడుగుతాడా అనేసి అంటే ఎటువంటిది అడగడు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు జప్తు చేసినప్పుడు మీకు ఏదైతే ప్రాసెస్ లైక్ ఇప్పుడు అతనికి కస్టమర్కి ఆల్రెడీ కాపీస్ అన్నీ పోయింటాయి అనమాట. సో నీ వెహికల్ ఏమంటారు, నీ వెహికల్ వచ్చేసి మేము సీజ్ చేసినాము అండ్ దాంతోపాటు నీ వెహికల్ కూడా సేల్ చేస్తున్నాం అనేసి ప్రాపర్గా లీగల్గానే ఉంటుంది. దీనిలో ఎటువేమి ఉండదు, అసలు ఏముండదు. ఒకవేళ కస్టమర్ మీ మీరు తీసుకున్న బైక్ పైన చేసే అధికారం కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రాపర్గా లీగల్గానే ఉంటుంది అండ్ ఆర్సీ అయితే ఉండదు. అండ్ దీనికి ఇంకోటి ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నంబర్ చేంజ్ అయ్యిద్ది, అప్పుడు ఆ నంబర్ ఉండదు, మీకు వేరే నంబరు అలాట్మెంట్ అవుతుంది అనమాట. సో అది. అండ్ ఇంకా ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను అడగచ్చు, నేను ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో మా కా Cardekho టీం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా అడగచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను అనమాట ఈ వెహికల్స్ గురించి. సో మీరు యాక్చువల్లీ నిన్న పెట్టాను, ఇప్పుడు కాల్స్ వస్తున్నాయి అన్న ఎప్పుడు ఉంటుంది అనేసి నేను అక్కడ డేట్ కూడా మెన్షన్ చేస్తున్నాను నీకు. సో అర్థం చేసుకోండి. ఫర్దర్గా నెక్స్ట్ ఉన్నప్పుడు నేను వన్ డే ముందే ఇచ్చేసాను, ఎందుకంటే మనకు సీజ్ చేసిన వెహికల్స్ కానీ ఇవి తక్కువలోకి వస్తాయి. చాలామంది ఇప్పుడు మీరు చూసింటారు వీడియోస్లో చూడండి ఒక్కొక్క వెహికల్స్ ఎంత ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మీకు షోరూమ్ ప్రైస్ టూ ల్యాక్స్ అంటే ఇక్కడ ఎయిటీ నైంటీ థౌజండ్కి వచ్చేస్తున్నాయి అనమాట. సో బెనిఫిట్ అది. ఇంకా ఏం చేస్తాము, మనకు రిజిస్ట్రేషన్ ఇవి కొంచెం తిరగాలన్నమాట. రిమైనింగ్ మొత్తం ఆల్ is అన్నీ ఓకే, అన్నీ ఎటువంటి ఇబ్బంది ఏముండదు. అండ్ మీకు ఎక్కడికి పోవాల్సిన అవసరం కూడా లేదు, సీదా బ్యాంక్ వాళ్ళే మొత్తం వర్క్ చేసేసి. అండ్ ఇది వచ్చేసి అప్రూవల్కి మనకు fifteen to twenty days time పడుతుంది. వన్స్ ఒకసారి అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు విత్ ఇన్ వన్ డేలోనే మీరు పేమెంట్ కట్టాలన్నమాట. ఇప్పుడు వెహికల్కి నైంటీ థౌజండ్ అనుకో, నైంటీ థౌజండ్ మీరు మా Cardekho టీం వాళ్ళ అకౌంట్, అదే మా సంస్థ అకౌంట్ నెంబర్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత మీరు కట్టేసిన తర్వాత మీకు రిలీజ్ లెటర్ వస్తుంది. సో వచ్చిన తర్వాత మీరు వచ్చి మీ వెహికల్ తీసుకున్న తర్వాత మీకు ఎన్ఓసి ఎన్ఓసి రిమైనింగ్ అన్నీ మీకు టైం పడుతుంది అనమాట. అవి వచ్చేసినాయి అనుకో మీరు అంతవరకు మీరు బండ్లు తిప్పుకోవచ్చు. మీరు ఒకసారి రిలీజ్ లెటర్ వచ్చిన తర్వాత మీరు వెహికల్ తిప్పుకోవచ్చు. అండ్ ఫర్దర్గా ఏమైనా డౌట్ ఉన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. సో మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇంకొకరు అన్నారనమాట, నువ్వు సినిమాలో డ్రీమ్లో అవి అన్నావు అనుక, అంటే దానికి ఏం చెప్తున్నానంటే సినిమా అనేది నాకు ప్యాషన్, బట్ ప్రొఫెషనల్ నా వర్క్. నా వర్క్ నుంచి నలుగురికి సాయం సహాయపడతాను ఉద్దేశంతో నేను అన్నీ చేస్తున్నాను, అంతే తప్ప నుంచి నేను టైంపాస్ కోసం ఏం చేయట్లేదు. బ్రదర్ ఒకసారి నేను ఏం చెప్తున్నానంటే సినిమా నా డ్రీమ్ అబ్బా, బట్ నాకు బ్రతకడానికి పని కావాలి కదా. సో పని కోసం నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ చేస్తున్నాను. సో thank you friends, నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎప్పుడు రుణపడి ఉంటాను. Love you all, bye.